తెలంగాణలో దసరా పండుగ అంటే బతుకమ్మ సద్దులతో పాటు ప్రాచీన క్రీడ అక్కడ గుర్తుకొస్తుంది. కర్రసాము, కత్తిసాముతో సెల్ఫ్ ప్రొటెక్షన్ నిర్మించే యుద్ధ కళ అఖాడా. ఇక దసరా ఉత్సవాల్లో ఉత్తర తెలంగాణలోనే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే అఖాడా ప్రస్తుతం అంపశయ్యపై ఊగిసలాడుతుంది. ప్రాచీన కళను బ్రతికించేందుకు ఓ యువకుని తాపత్రయంపై స్పెషల్ రిపోర్ట్. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది నాగరాజు ప్రాచీన కళకు జీవం పోస్తూ తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తున్నాడు. దసరా ఉత్సవాల్లో ఈ క్రీడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అక్కడ నిర్వాహకుడు నాగరాజు అందిస్తున్న ప్రోత్సాహంతో యువత ఉత్సాహంగా ఈ ప్రాచీన క్రీడను నేర్చుకుంటున్నారు. గతంలో యుద్ధాలు జరిగినప్పుడు కర్రసాము, కత్తిసాము, బల్యాలతో యుద్ధాలు చేసేవారు. వీరికి అత్యుత్తమ గురువులచే శిక్షణ కూడా అందించేవారు. కానీ కాలం మారుతున్న కొద్దీ ఈ కళలు మరుగున పడుతున్నాయి. అయితే ప్రస్తుతం తమను తాము రక్షించుకునే విధానంలో కరాటా, మార్షల్ ఆర్ట్ వంటివి నేర్చుకుంటున్నారు. కానీ ఈ ప్రాచీన కళకు ప్రాణం పోస్తూ ప్రతి దసరా ఉత్సవాల్లో హనుమాన్ అఖాడా పేర వారం రోజుల ముందు నుంచే ఎన్టీపీసీలోని విశ్వభారతి పాఠశాలలో ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తూ దసరా పండుగ రోజు విద్యార్థులచే విన్యాసాలు చేయిస్తున్నాడు అఖాడా మాస్టర్ నాగరాజు. ఈ ఉచిత శిక్షణ తరగతులను ఇటీవల స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా ప్రారంభించి నాగరాజును అభినందించారు.
గత ముప్పై సంవత్సరాలుగా దసరా ఉత్సవాలలో భాగంగా హనుమాన్ అఖాడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కీర్తిశేషులు కంది రాజయ్య మా తండ్రి గారి జ్ఞాపకార్థము ఈ హనుమాన్ అఖాడా వారి స్ఫూర్తితోని ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులు క్రమశిక్షణతో ఈ యొక్క అఖాడాను నేర్చుకుంటున్నారు. ఈ యొక్క అఖాడా విజయదశమి రోజు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో వైభవంగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రాచీన ఈ యొక్క యుద్ధ కళ నేటి తరానికి అందించాలనే లక్ష్యంతో మా తండ్రి గారు ఈ యొక్క చుట్టుపక్కల విలేజ్లలో చాలామందికి ఉచితంగా విద్యను నేర్పించారు. ఆయన ఉన్నప్పుడు ఈ యొక్క దసరా ఉత్సవాలలో ఈ అఖాడా ప్రదర్శన ఈ నేర్పించిన అటువంటి యువతి యువకులతోని ప్రదర్శన నిర్వహించేవారు. వారి స్ఫూర్తితోని నేను ఈరోజు కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలలో ఉచితంగా విద్యను అందించి వాళ్ళను తీర్చిదిద్ది అన్ని రంగాలలో ఉండాలనే సంకల్పంతో ఈ యొక్క విద్యను వీళ్ళకి అందించడం జరుగుతుంది.
హనుమాన్ అఖాడా అనేది ఈ ప్రాంతంలో చిరస్థాయిగా నిలవాలన్నదే తన కోరికని ప్రతి దసరా సెలవులకు తన తండ్రి కంది రాజయ్య జ్ఞాపకార్థం యువతి యువకులకు ఉచితంగా కర్రసాము నేర్పిస్తున్నట్లు నాగరాజు తెలిపారు. చేతితో కర్ర తిప్పడంతో మంచి వ్యాయామం లభిస్తుందని, మహిళలు తమను తాము రక్షించుకునేందుకు కర్రసాము, కత్తిసాము ఎంతో ఉపయోగపడతాయని, శిక్షణ పొందుతుంటే మనోధైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుందని విద్యార్థులు అంటున్నారు.
కీర్తిశేషులు కంది రాజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కంది నాగరాజు మాస్టర్ గారు మాకు అఖాడా విద్యను నేర్పిస్తున్నారు. నేను గత నాలుగు సంవత్సరాల నుండి శ్రీ హనుమాన్ అఖాడా ఆధ్వర్యంలో నా ఆరోగ్యానికి మరియు నా ఆత్మరక్షణకు ఉపయోగపడే విద్యను తీసుకుంటున్నాను. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ ఈ విద్యను నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.